హలో అండి, welcome back to KBN fashion collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మంచి బ్లాగ్తో వచ్చేసానండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఈ శ్రావణ మాసంలో మంచి కలెక్షన్స్, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేసాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనబడుతుంది కదండి, 8121736950కి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ అనగానే పేమెంట్ చేసేయాలి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు లేదు, ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ మాత్రమే అవైలబిలిటీ. వర్కింగ్ డేస్ అనేది 7 to 10 డేస్ లోపల వస్తుంది పార్సిల్ అనేది. మీ పార్సిల్ అనేది వచ్చిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. అన్బాక్సింగ్ వీడియో ఎందుకు తీయమన్నా ఫ్రెండ్స్, మన సేఫ్టీ కోసం చెప్తున్నానండి. ఒకవేళ ప్రోడక్ట్ చేంజ్ అయినా డ్యామేజ్ అయినా వచ్చినా రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే రిటర్న్ ఆప్షన్ అనేది ఉంటుంది. మీకు అన్ని డీటెయిల్స్ అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చూపించే ప్రతి ఒక్క ఐటమ్ అనేది కాస్ట్ ఎక్కువ అవుతుందని చాలామంది అంటున్నారు. కాస్ట్ ఎక్కువ అని చూసుకోవద్దు, క్వాలిటీ చూసుకోండి. ప్రతి ఒక్కరు క్వాలిటీ చూసుకుంటేనే మనకి లైఫ్ టైం బాగుంటుంది. కాస్ట్ తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి, కాకపోతే అది ఎక్కువ కాలం అనేది ఉండదు. ఎక్కువ 3 to 4 months వరకే ఉంటుంది. అదే మనం ఎక్కువ కొంచెం కాస్ట్ ఎక్కువ కాస్ట్ని పెట్టిన దాన్ని బట్టి మన క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాం. అది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఇంకా దాన్ని బట్టి మీరు జ్యువెలరీ కొనుక్కోవాలా లేదా అనేది ఆలోచించుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉంది, ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది కాస్ట్ ఎక్కువగా ఉంది, ఇది యూజ్ చేయండి. ఇది ఎంతకాలం వస్తుంది అది మనం యూజ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి మనకి ఒక 3 to 4 years మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అది హాట్ వాటర్లో కానీ నార్మల్ వాటర్లో కానీ అస్సలు తడపకూడదు. మనం ఫంక్షన్ అయిపోయినాక జ్యువెలరీ అనేది సేఫ్ బాక్స్లో, ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ బాక్స్లో పెట్టుకుంటే మాత్రం, స్టోరేజ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం లైఫ్ టైం అనేది ఒక 3 to 4 years మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్లో కొనాలన్నా రియల్ గోల్డ్లో కొనాలన్నా కొనలేం కాబట్టి ఇలాగా 1 గ్రామ్ గోల్డ్లో జ్యువెలరీ కలెక్షన్స్ అనేది మనకు నచ్చిన డిజైన్ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే నేను ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నాను. గివ్ అవే గిఫ్ట్ అనేది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవే రూల్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మన ఛానల్ అనేది సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోకి 100 లైక్స్ 100 కామెంట్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో గివ్ అవే గిఫ్ట్ అనేది ఇస్తానండి. గివ్ అవే గిఫ్ట్ అనేది విన్నర్ అనౌన్స్మెంట్ చేసినప్పుడు గిఫ్ట్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా?
సో మనం కలెక్షన్స్ పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేసేయండి. ఇది హ్యాండ్మేడ్ చేశారండి. Beads sets with back side చూసుకుంటే ఇయర్ రింగ్స్ అనేది సెట్ వైజ్గా వస్తుంది. ఇది కాంబో సెట్ వస్తుందండి. కాంబో సెట్ ఈ శ్రావణ మాసంలో మంచి ఆఫర్స్ పెట్టామండి. ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. 1266 రూపీస్ పడుతుంది సెట్ వైజ్ వచ్చి. అండ్ బాజు వన్ ఈచ్ వన్ వచ్చి అరవంకి టైప్లో వస్తుంది. Micro plated 589 rupees, free shipping. And మరొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. మీకు షార్ట్ లెంత్ వస్తుంది, 18 to 20 inches వస్తుంది చైన్తో కలిపి. ఇది మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నామండి. 1899 free shipping with ear రింగ్స్తో పాటు వస్తుంది. ఇది రాంపరివార్ సెట్ అండి. మీకు 18 ఇంచెస్ వస్తుంది ఫ్రెండ్స్. బీడ్స్ చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. ఇయర్ రింగ్స్ చూసారు ఎంత బాగున్నాయో. మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేసిన వీడియో నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది షార్ట్ లెంత్ వస్తుంది నెక్లెస్ సెట్ అనేది, ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. అరవంకి సెట్ అండి. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది ఫ్రెండ్స్. స్టైలీగా ఉంటుంది బ్లాక్ బీడ్స్. చూసారా ఎన్ని లైన్స్ ఉన్నాయో, చాలా బాగుంది. ఇది బ్లాక్ బీడ్స్ షార్ట్ లెంత్ వస్తుంది, 18 ఇంచెస్ వస్తుంది ఫ్రెండ్స్. రియల్ కెంపుతో చేశారు. కొంచెం బిగ్ సైజ్ పెండెంట్ ఇచ్చారు. అండ్ ప్రీమియం క్వాలిటీలో సీజెడ్ ఇయర్ రింగ్స్ అండి.
ఇది కస్టమైజ్ చేయించారండి డైమండ్ ఫినిషింగ్లో. లక్ష్మీదేవి అమ్మవారితో మీకు ఇయర్ రింగ్స్ అనేవి ఈ విధంగా ఉంది. వీటిలో టూ కలర్స్ ఉన్నాయి, ruby and green stone. And మనకు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, 18 ఇంచెస్ వస్తుంది. పర్ల్స్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ బ్యూటిఫుల్ అంటే గోల్డ్ మోడల్లో బ్రాస్లెట్ అండి. మీకు 5 కలర్స్ ఉన్నాయి. ఈచ్ వన్ కాస్ట్ పడుతుంది. ఇయర్ కప్స్ టైప్లో వస్తుంది. బేబీ బ్యాంగిల్స్ అంటే ఇవి 1.10, 1.12, 1.4, 2.0 baby size bangle size availability. Beads టైప్లో మీకు షార్ట్ లెంత్ వస్తుంది. లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్ అండి. Thank you for watching.